హాయ్ ఫ్రెండ్, అమ్మ వడలు చేసిన ఫ్రెండ్, సూపర్ ఉన్నాయి. మీరు కూడా తాయి ఫ్రెండ్. అలలు ఉన్నాయి ఫ్రెండ్స్, చెప్పండి. చాలా బాగుంది ఫ్రెండ్. మీరు కూడా ట్రై చేయండి మీరు. Hi friend.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. నేను for the first time upma రవ్వతో అయితే వడలు ట్రై చేసాను. ఎలా ఉన్నానో లాస్ట్లో చెప్తాను. లాస్ట్ వరకు వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఇంక ఉప్మా రవ్వ మా ఇంట్లో ఉంటే వన్ గ్లాస్ ఉప్మా రవ్వకి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నా. కాకపోతే మీరు వన్ అండ్ హాఫ్ గ్లాసే తీసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ వస్తే. నాకు ఏమైందో కూడా నేను లాస్ట్లో చెప్తాను. సో నేను ఉడకబెట్టినా అనమాట. దాంట్లో వాటర్ వేసి ఉప్మా రవ్వని వాటర్లో వేసి ఉడకబెట్టాలి. ఉడకబెట్టి దగ్గరికి వచ్చినాక దాన్ని తీసి చల్లగా వేసుకున్నాక గోరువెచ్చగా ఉన్నప్పుడు దాంట్లో కొత్తిమీర, కలమాకు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా ఉంటే పెరుగు, సాల్ట్ అవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని పిండిలాగా దగ్గరికి కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని దాంట్లో ఒకవేళ మీకు అది దగ్గరికి కాలేదు అనుకో, ఇట్లా దగ్గరికి కాకుండా నీళ్ళు నీళ్ళు ఉందనుకో, దాంట్లో బియ్యం పిండి కొద్దిగా వేసుకొని వడల్లాగా అయితే వేసుకుంటే సూపర్ టేస్ట్ వచ్చినాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తాయని. కాకపోతే నాకు ఒక చిన్న మిస్టేక్ ఏమైందంటే నేను వాటర్ పోయడం వల్ల నాకు ఇట్లా ఆయిల్ వేసి ఇచ్చుకుపోయింది. తర్వాత నేను కొద్దిగా బియ్యం పిండి వేసిన అయితే సెట్ అయిందనమాట. సో మీరైతే వాటర్ ఎక్కువ వేయకండి, మంచి పిండి మన చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకున్నట్టయితే మంచి వడలు అయితే బాగా వస్తాయి అన్నమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన కాబట్టి కొంచెం మిస్టేక్ అయింది. సో మీరు కూడా ట్రై చేయండి. కానీ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఖచ్చితంగా చూసుకొని మెజర్మెంట్ తీసుకొని మాత్రమే ట్రై చేయండి, లేదంటే ఆయిల్ వేసి మొత్తం మెచ్చుకోపోతుంది, అది ఎటు కాకుండా అయితే. సో కాబట్టి వన్ గ్లాస్ రవ్వకి one and half glass water తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని ఉప్మా రవ్వను అయితే దగ్గరికి మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని అప్పుడు ఒక్కొక్కటి ఇట్లా రౌండ్స్ తీసుకొని మనం వడలక్క వేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉన్నాయి. సేమ్ నిజంగా ఇన్స్టెంట్గా వడలక్కనే అనిపించింది నాకైతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో please like, subscribe and support my channel. Bye.